పాకిస్తాన్ ఉగ్రమూకలతో యుద్ధం చేస్తూ ప్రాణాలు కోల్పోయిన భారత అమర జవానులకు Telangana working journalist federation Rangareddy జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శంషాబాద్ పట్టణ కేంద్రంలో జర్నలిస్టులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అమర జవాన్ల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మిద్దెల సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి Maila Saidulu, national council member B Devender, TWJF senior నాయకులు, స్టాఫ్ రిపోర్టర్ గణేష్ తదితరులు పాల్గొన్నారు. ఉగ్రవాదాన్ని, టెర్రరిజాన్ని పూర్తిగా భారత ప్రభుత్వం తుదముట్టించాలని, దానికి భారత ప్రభుత్వానికి జవాన్లకు జర్నలిస్టుల సంపూర్ణ మద్దతు ఉంటుందని అన్నారు. దేశంలో శాంతిని నెలకొల్పే విధంగా ఉండాలని, ఉగ్రవాదాన్ని, టెర్రరిజాన్ని పూర్తి స్థాయిలో నిర్మించాలని వారు కోరారు.
తరఫున ఈరోజు శంషాబాద్లో జర్నలిస్ట్ మిత్రుల అందరి సహకారంతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
గత కొన్ని రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం, భారత్ పాకిస్తాన్ మధ్యలో జరుగుతున్న యుద్ధ వాతావరణంలో భారత సైనికులు వీరమరణం పొందుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూనే ఉంది.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఏదేమైనా ఉగ్రవాదాన్ని పూర్తిగా తుదిముట్టించాలి, శాంతిని నెలకొల్పే విధంగా భారత ప్రభుత్వం చేస్తున్న భారత సైనికులకు ఇంకా పూర్తిగా స్వేచ్ఛనిచ్చి ఈ ఉగ్రవాదాన్ని, ఈ టెర్రరిస్టులను పూర్తిగా తుదిముట్టించేస్తే భవిష్యత్తులో కూడా ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయని, అదేవిధంగా భారత సైనికులు తమ ప్రాణాలను పణంగా పెట్టి ఈరోజు భారతదేశం కోసం వీరోచితంగా పోరాడి ప్రాణాలు కోల్పోయిన వారికి Telangana working journalist federation Rangareddy జిల్లా కమిటీ నుంచి వారికి పూర్తిగా సంతాపం ప్రకటిస్తూ మద్దతు తెలుపుతూ ఈరోజు శంషాబాద్లో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ తీయడం జరిగింది. ఖచ్చితంగా భారత సైనికులకు మేము కూడా జర్నలిస్టులుగా మద్దతుగా ఉంటామని తెలియజేస్తూ.
ప్రపంచంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ప్రపంచ దేశాల మీద దాడులు చేస్తున్న పాకిస్తాన్ తీవ్రవాదాన్ని నశించాలి, తీవ్రవాదాన్ని మట్టుగచ్చాలనేసి భారత ప్రభుత్వం పహల్గామా పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గామాలో 26 మంది సామాన్య ప్రజల మీద దాడిని నిరసిస్తూ, ఖండిస్తూ పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల మీద యుద్ధం చేయడం జరిగింది. దాన్ని దేశ ప్రజలు హర్షిస్తూ భారత ప్రభుత్వానికి మద్దతుగా అన్ని ఓన్లీ భారతదేశంలోనే అన్ని అఖిలపక్షాలతో కాకుండా ప్రపంచ దేశాలు కూడా భారత్కు మద్దతు.
ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొని కొంతమంది అమరవీరులు, కొంతమంది జవాన్లు అమరవీరులు అయ్యారు. ఈ యొక్క యుద్ధ వాతావరణ నేపథ్యంలో అమరులైనటువంటి భారత సైనికులకు మనం నివాళిగా Telangana working journalist federation Rangareddy జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రంగారెడ్డి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సత్యనారాయణ సైదులు, అలాగే సీనియర్ నాయకులు గణేష్ గారు, అట్లనే నియోజకవర్గం పెద్దలు అందరూ కూడా ఇక్కడ హాజరై కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని భారత ప్రభుత్వం సంకల్పించింది. ఈ భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి టెర్రరిస్టు వ్యతిరేక పోరాటానికి, పాకిస్తాన్కు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి యుద్ధానికి అందరం సంఘీభావంగా నియోజకవర్గంలోని శంషాబాద్లో రంగారెడ్డి జిల్లా యూనియన్ తరఫున మనము మద్దతుగా సంఘీభావ ర్యాలీ నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా భారత సైనికులు పోరాటం చేస్తున్నందున వారికి సంపూర్ణంగా మద్దతు ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చూస్తూ ఉన్నాం.
ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్న క్రమంలో ముష్కరులు దొంగ దెబ్బతో వచ్చి, దొంగ దారిలో వచ్చేసి ఒక సామాన్య ప్రజలను, అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్న సందర్భాన్ని మనం కల్లారా చూసాం, కుమిలిపోయాం. దానికి మన ప్రభుత్వం తీసుకున్న చర్యలు, మన ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక బలమైన నిర్ణయము, సైన్యానికి ఇచ్చినటువంటి మార్గదర్శకాలు, వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని, బిడ్డ నువ్వు దొడ్డిదారిని వచ్చినావేమో కానీ మేము నిన్నట్టింటికి వచ్చి నిన్ను నాశనం చేస్తాం, టెర్రరిజం అంతు చూస్తామంటూ మన జవాన్లు, వీర జవాన్లు ఒక మహిళ ఇస్తున్నటువంటి తీవ్రవాదాన్ని పీక మనుచిన దృశ్యాలను మనం చాలా కళ్ళగట్టినట్టు చూసాం. ఇలాంటి దుర్ఘటనలు ఇంకెప్పుడు భారత్ వైపు కన్నెత్తి కూడా చూడకుండా పాకిస్తాన్ యొక్క ప్రేరేపిత ఉగ్రవాదాన్ని అణిచివేయడం కోసం ప్రపంచ దేశాలన్నీ భారత్కు సపోర్ట్ ఇస్తున్నటువంటి అంశం చాలా గర్వించదగ్గది. భారతదేశం అనేది ఒక శాంతి కోరుకునే దేశం కాబట్టి ప్రపంచ దేశాల మద్దతుతో భవిష్యత్తులో కూడా ఇలాంటి దొంగ దెబ్బలు తీసినటువంటి టెర్రరిజానికి సపోర్ట్ చేస్తున్న పాకిస్తాన్కి అర్ధరాత్రి చుక్కలు చూపిస్తామని చెప్పేసి ప్రత్యక్షంగా తమ సత్తా ఏంటో పాకిస్తాన్ నడి బొడ్డులో పోయి చూపించిన భారత ప్రభుత్వాన్ని, భారత ప్రభుత్వం ప్రోత్సహించినటువంటి ఏకత్వంలో భిన్నత్వం అనే నినాదాన్ని నమ్మినటువంటి భారతదేశంలో కులాలు, మతాలు, వర్గాలు, పార్టీలు అనే ఏ తారతమ్యం లేకుండా యుద్ధం వస్తుంది, శత్రువు ఒక్కడే మన టార్గెట్ అనే ఒకే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్న సందర్భంలో భాగంగా జర్నలిస్ట్ వర్గం నుంచి కూడా మేము ఈ యొక్క భారతదేశం చేస్తున్నటువంటి యుద్ధానికి మన వీరులుగా పోరాడుతున్నటువంటి మన సైన్యానికి అండగా ఉండాలని తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఒక నిర్ణయం చేసి ఈరోజు సంఘీభావంగా ర్యాలీ నిర్వహించి మన మురళీ నాయక్ గారికి నివాళులు అర్పించే కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తోటి జర్నలిస్టు మిత్రులు, జర్నలిస్టు మిత్ర సంఘాల నాయకులు, ఈ స్థానిక కమిటీ యొక్క నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి ఘటనలే ఎవరికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా మనందరం అండగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి, పోరాడాలి, సంఘీభావాలు తెలియజేయాలి అంటూ మరొకసారి నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.